భగవద్గీతలో లేనిది ప్రపంచంలో ఎక్కడా లేదు. కృష్ణుడు అంటే మన హృదయాల్లో, అందరి హృదయాల్లో ఏ వస్తువు అయితే అంతర్యామిగా ఉందో ఆ వస్తువే రూపము నామము ధరించి వచ్చింది, వాడే నారాయణుడు. మన ఆది గురువు, నిజమైన గురువు కృష్ణుడు. దుర్యోధనుడికి చెప్పి లేదా దుర్యోధనుడికి చెప్పాడు మంచి మాటలు, విన్నా వినకపోయినా. ధర్మరాజుకి చెప్పే మాటలు ధర్మరాజుకి చెప్పాడు. ఎవరికి వాళ్ళు వినవచ్చు, వినకపోవచ్చు. ఎవరికి ఏ మాటలు చెప్పారో తన గురుస్థానంలో ఉండి నారాయణుడు స్వయంగా దేవుడే గురువై వచ్చాడు. ఎవరికి ఏ మాటలు చెప్పారో ఆ మంచి మాటలు విన్నా వినకపోయినా ఆయన్ని చెప్పుకుంటూ వచ్చాడు. కౌరవ సభలో కృష్ణుడు కూడా మంచి మాటలు చెప్పలేదు, నువ్వు ఒకవేళ వినకపోయినా కృష్ణుడు తన బాధ్యత సరిగ్గా నిర్వర్తించలేదని లోకం అనుకుంటుందని నేను చెబుతున్నానని చెప్పాడు కౌరవ సభలో. నా డ్యూటీ నేను చేస్తాను. మనమైనా అంతే, మన పని మనం హృదయపూర్వకంగా చేయటానికి పనికి వస్తాం, కానీ ఫలితం ఎలా ఉంటుందో మనం చెప్పలేం. అదే కృష్ణుని చూసి మనం నేర్చుకోవాల్సింది. మన చేతిలో ఉన్న పని కపటం లేకుండా, దోషం లేకుండా, హృదయపూర్వకంగా నిండు మనస్సుతో అర్పించి, హృదయాన్ని అర్పించి పని చెయ్యాలి. కానీ దాని ఫలితం ఎలా ఉంటుందో మనం చెప్పలేము. అది ఆ ఫలితం మన చేతిలో లేదు. మన చేతిలో లేని పని గురించి మనం ఆలోచించడం కంటే మన చేతిలో ఉన్న పని శ్రద్ధగా చేయటం మంచిది. అదే కృష్ణుడు చేసినటువంటి పని. మనం నేర్చుకోమని చెప్పింది కూడా అదే. కొంతమంది పని చేస్తారు, విసుగ్గా చేస్తారు, చాలా విసుగ్గా చేస్తారు. ఏమిటో ఎప్పుడూ టెన్షన్గా ఉంటారు, చాలా విసుగ్గా ఉంటారు. కారణం ఏంటో తెలియదు. మనం చేసే పని ప్రేమగా చేయాలి. చిన్న పని సరే భగవంతుడికి ఈ పని, వాడు ఆ పని ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని ముఖ్యం, కానీ పెద్ద పని చిన్న పని అని ముఖ్యం కాదు. భగవంతుడి దృష్టిలో పెద్ద పని చిన్న పని లేదు. మనం ప్రేమగా చేస్తే, శాంతిగా చేస్తే, ఏకాగ్రతతో చేస్తే, సమగ్రంగా, సరళంగా, ఆడంబరం కోసం కాకుండా నిరాడంబరంగా, గుర్తింపుల కోసం కాకుండా నిరహంకారంగా ఆ పని చేస్తే అది చిన్న పనైనా సరే మనం దేవుని అనుగ్రహానికి, ఈశ్వరుని అనుగ్రహానికి, కృష్ణుడి యొక్క అనుగ్రహానికి, దేవదేవుడు ఆది దేవుడు అయినటువంటి కృష్ణుడి అనుగ్రహానికి పాత్రలు అవుతుంది.